ఏదైతే అమిత్ షా గారు చెప్పినారో అది ఆయన నోటి దూల అని అనుకుంటున్నాం మనం అందరం. కాదు, వాళ్ళ మనుషుల మాట, ఆ బీజేపీ యొక్క మనస్తత్వాలు అక్కడ బయటపడడం జరిగింది. గౌరవనీయులు అంబేద్కరే లేకపోయి ఉంటే, ఆ రాజ్యాంగమే లేకపోయి ఉంటే దాని ద్వారా మీరు ఎంపీగా ఎలా ఎన్నుకోబడతారు, ఎలా పార్లమెంట్లో ప్రవేశిస్తారు, ఎలా హోంశాఖగా మీరు ఎన్నికయ్యి ఈ దేశాన్ని హోంశాఖ హోంశాఖగా పనిచేయగలరు? అంతటి గొప్ప మహానుభావునికే మీరు అవమానం చేస్తున్నారు. కేవలము కేవలము వెనుకబడ్డ వర్గాలనే మీరు ఈరోజు భయపడి ట్విట్టర్ నుండి, ఫేస్బుక్ నుంచి ఆ క్లిప్ను తీసేదానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజలను మభ్య పెడుతున్నారు. అది మాడిఫై చేసేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, మీరు చేయాలి, మీరు చేస్తూ వచ్చినారు. ఒక ఒకనొక సందర్భంలో మోడీ గారి గురించి రాహుల్ గాంధీ గారు ప్రస్తావిస్తూ ఇదర్ సే ఆలు దాలేంగే తో ఉదర్ సోనా నికలేగా అని మోడీ గారి ఆలోచనలను రాహుల్ గాంధీ చెప్పినప్పుడు అది రాహుల్ గాంధీ చెప్తున్నాడు అనేసి మీరు దానిని హేళనాపరంగా ఆ క్లిప్ను మరీ మరీ వైరల్ చేశారు. అలా చేయాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీకి. ఇది ప్రజలకు అందరికీ తెలుసు. మీరు ఈ రోజు ట్విట్టర్ నుంచి తీసేసిన, ఫేస్బుక్ నుంచి తీసేసిన, అది వాట్సాప్లలో అందరి దగ్గర ఉంది. దాని నుంచి కూడా ఏదైనా మీరు యాక్షన్ తీసుకుంటే తీసుకోలేరు. ఒకవేళ తీసుకుంటే ప్రజల మనసుల్లో వెళ్ళిపోయింది ఆ విషయం, ప్రజల మైండ్లలో ఉంది. ప్రతాప్ సారంగి, ముఖేష్ రాజ్పూత్ అనే ఇద్దరు అనవసరంగా ప్రజల దృష్టి మళ్లించేదానికి రాహుల్ గాంధీ మీద కేసు పెట్టి ఈ సెక్షన్లు one fifteen, one seventeen, one twenty five, one thirty five, one thirty one, five three fifty one sections పెట్టి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అవి సెక్షన్లు చూసినట్టుగైతే ఇదే అటెంప్ట్ టు మర్డర్, కావాలని అటెంప్ట్ టు మర్డర్, కావాలని అటెంప్ట్ టు మర్డర్ చేసేవాళ్ళ ఎక్కడో ఆయనకు తెలిసో తెలియకుండానే ఎక్కడో జరిగితే తోపులాటలో ఆ విధంగా చెప్తారు. అదే పరిస్థితిలో మల్లికార్జున్ ఖర్గే గారికి కూడా ఇన్సిడెంట్గా దుబ్బులాటలో మోకాళ్ళకు దెబ్బ తగిలితే, ఏ మోకాళ్ళకైతే ఆపరేషన్ జరిగిందో ఆ మోకాళ్ళకి దెబ్బ తగిలితే దాన్ని ఎఫ్ఐఆర్ చేయమని అదే పోలీస్ స్టేషన్కి వెళ్తే, లేదు దీన్ని ముందు ఇన్వెస్టిగేట్ చేస్తాము, తర్వాత కేసు ఎఫ్ఐఆర్ చేస్తామంటారు. ఎందుకంట పార్టీ అధికారంలో ఉండే పార్టీకి ఒక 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 రకంగా, అధికారంలో లేని పార్టీకి ఒక రకంగా. ఆయన ఎస్సీ అని మీరు చిన్న చూప. ఈరోజు చెప్తున్నాము, ఎప్పటి వరకైతే అమిత్ షా గారు రిజ రిజైన్ చేసి క్షమాపణ చెప్పి ప్రజలందరికీ, భారత ప్రజలకు క్షమాపణ చెప్పి రిజైన్ చేసి వెళ్ళేంత వరకు ఈ ఆందోళనలు ఆగవు. దీనికి ఎంతటికైనా మేము తీసుకుని వెళ్తాం. Thank you very much.